అంతేనండి, ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు నేను ఆయిల్ పోసుకుంటున్నానండి. కొంచెం కొంచెంగా ఆయిల్ పోసుకొని ముద్దొచ్చేదాకా కలుపుకోండి. ఇలా జీలకర్ర వేసుకొని కాగబెట్టుకోవాలండి, ఆ ఫ్లేవర్ తగులుతుంది. అయితే ఈ కర్రీకి మాత్రం కొంచెం ఆయిల్ ఎక్కువే పట్టిద్దండి, బాగానే పట్టిద్ది ఆయిల్. కంప్లీట్ గా ఆయిల్ మీదే రన్ అవుతుంది. ఎందుకంటే ఆయిల్ తినే వాళ్ళైతే మాత్రం కొంచెం దీన్ని తినండి, చేసుకొని తినండి. ఆయిల్ ఎక్కువ అనిపిస్తే మాత్రం కర్రీ ఐటమే ఆయిల్ మీద రన్ అవుతుంటది. మొత్తం కలిసేదాకా కలుపుకోండి. చూడండి, ఇట్లా కలుపుకోవాలి. అదిగోండి, అట్లా ముద్దొచ్చేటట్టు ఆయిల్ పోసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏం చేద్దామో చూద్దామా. క్యాప్సికమ్ ఇలా కట్ చేసుకున్నాం కదా, ఈ కట్ చేసుకున్న క్యాప్సికంలో ఈ పిండిని ఇలా స్టఫ్ చేసుకోవాలండి. పిండి మొత్తాన్ని మంచిగా నొక్కి స్టఫ్ చేసుకోండి క్యాప్సికమ్ మొత్తం కూడా. అందుకని ఎక్కువగా చిన్న క్యాప్సికమ్స్ తీసుకోండి, పెద్ద పెద్దవి కాకుండా చిన్న క్యాప్సికమ్ తీసుకోండి. ఇలా చిన్న చిన్నవి తీసుకోండి.